Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ఈ మానవ జీవితం చాలా విచిత్రాతి విచిత్రంగా ఉంటుంది. కొంతమంది కష్టపడుతూ ఉంటారు, కొంతమంది కష్టపడకుండానే డబ్బులు వస్తుంటాయి, కొంతమంది ఎంత కష్టపడ్డా కూడా తగిన ఫలితం రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. కష్టాలు తీరాలి, సుఖాలు రావాలి అని చెప్పేసి ప్రతి వాళ్ళు కూడా కోరుకుంటూ ఉంటారు. ఇలా కోరుకునేటువంటి వాళ్ళకి కష్టాలు తీరిపోవడానికి ఏం చెయ్యాలి అంటే, ప్రతి మాసంలో వచ్చే అష్టమి రోజున కాలభైరవ స్వామిని అర్చించేయాలి. కాలభైరవ అష్టకం చదవాలి. గారెలను నివేదనగా పెట్టండి. కొన్ని గారెలను మాలగా కట్టి స్వామివారి మెడలో వేయండి. మెడలో వేసిన గారెలను ప్రసాదంగా భావించి భక్తులకు పంచండి. మిగిలిన గారెలను వీధి కుక్కలకు ప్రేమతో ఆహారంగా పెట్టండి. సర్వ అరిష్టాలు కూడాను తొలగి విమోచన కలుగుతుంది. మీకు కష్టాలన్నీ కూడాను తీరిపోతాయి అంటోంది శాస్త్రం. ప్రతి మాసంలో వచ్చే అష్టమి రోజున ఈ విధంగా కాలభైరవుని అర్చన చేసి చూడండి, ఫలితాన్ని మీరే చవిచూస్తారు కదా. మరి సర్వే జనా సుఖినో భవంతు.